Welcome to SVN News.
19-04-2024న doctor నమ్మి అప్పలరాజు యాదవ్ అనకాపల్లి నియోజకవర్గం BCY పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేయ సందర్భంగా బాజా భజంత్రీలతో వెళ్లారు. BCY పార్టీ కార్యకర్తల్లో ఎంతో ఉత్సాహం కనిపించింది. ఎంపీ అభ్యర్థి డాక్టర్ నమ్మి అప్పలరాజు యాదవ్ చెరుకు రైతు గుర్తుపై ఓటు వేయాలని ప్రజలను కోరారు.
అలాగే మా చెరుకు రైతు గుర్తుకేసి నాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని అనకాపల్లి ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాలాంటి వాళ్ళని గెలిపిస్తే ఎన్ని రకాలుగా ఉపయోగపడతాను. ఎందుకంటే మీ సేవకి ప్రతిగా పిలగానే ఒక గంటలో మీ దగ్గర ఉన్న వ్యక్తిని కాబట్టి నన్ను గుర్తించమని, నాకు మీ అమూల్యమైన ఓటు, ఆ ఓటు వేస్తే ఆ ఓటు విలువ అనేది మీకు కూడా తెలుస్తుందని నేను చెప్పదలుచుకున్నాను.